హలో.
ఆ, హలో.
ఆ! అది కొత్తగా ఆఫీస్ పెట్టాను.
ఉమ్, అవునా? ఏం ఆఫీసు?
చిలకడ దుంపల ఆఫీసు. ఈ ఈ
ఆ, ఓకే ఓకే, అర్థమైంది. మీడియా ఆఫీస్, మీడియా పెట్టావా?
ఆ! ఏదో ఏదో ఆ! చిన్న ఛానల్ పెట్టుకొని రన్ చేసుకుందామని.
ఆహా, ఓకే ఓకే.
అయ్
న్యూస్ ని జనాలకు అందిద్దామని ప్లాన్ వేశారు.
ఆ, మనకి <clears throat> ఒక యాంకర్ కావాలి.
యాంకరా?
హ్మ్.
ఎవరు మంచి హీరోయిన్ లాగా ఉండే అమ్మాయిని చూడమంటావా మరి?
ఏ అమ్మాయి వద్దు, అమ్మాయి వద్దు. మనకి అబ్బాయి అయితే సరిపోద్దిలే.
ఆ, అదేంది ఇప్పుడు యాంకర్లు అంటే లేడీసే కావాలంటారు కదా, నువ్వేంది అబ్బాయి అబ్బాయి కావాలంటారు, అమ్మాయిలే కావాలంటారు కదా.
ఇప్పుడు ఈ బురద గుంటలతో పెద్ద సమస్య.
ఉమ్, ఏమైంది?
ఏమైందేంటి? ఇప్పుడు నేను జాబ్‌లో పెట్టుకోవాలని అమ్మ ఈ బురద గుంటల్ని <clears throat> పెట్టుకోకూడదనుకుని ఫిక్స్ అయిపోయాను.
ఆ, అవునా?
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ కమిట్మెంట్‌గా పని చేయాలని అడిగాననుకో,
ఉమ్, ఆహా,
కమిట్మెంట్ అడిగాడని చెప్పేసి అంటది ఈ దూలసేన గుంటలు.
ఆ, ఆహా,
మంచి మగాళ్ళని కూడా సంకనాకించే <clears throat> ముంజలున్నాయి ఈ సమాజంలో.
ఉమ్,
ట్రాప్ చేసి డబ్బులు మింగడానికే ఉంటారు.
ఆహా, ఓకే.
అందుకే నాకు ఈ దూలశనగుంటలు వద్దు.
ఉమ్,
నేనేమన్నా ఎవరన్నా ట్రాప్ చేయడం కోసం బిజినెస్ స్టార్ట్ చేస్తున్నానా? పోనీ ఏ కాల్ సెంటరో పెట్టేసి ఫోన్లు చేసేసి క్రెడిట్ కార్డులు తీసుకోండి, లోన్ తీసుకోండి అని చెప్పేసి ట్రాప్ చేయడానికి ఏమన్నా ఆఫీస్ పెట్టాను అనుకుంటున్నావా?
ఉమ్.
లేదు లేదు లేదు. మనదంతా పక్కా
ఆహా,
క్వాలిటీ. మనం కంటెంట్ నమ్ముకున్నాం, నాట్
ఓకే.
అదనమాట. మనకి
ఫేస్ ఫేస్ వాల్యూ కాదు, కంటెంట్ కావాలంటారు.
మనకి అంతే. అమ్మాయిని చూపించి అసలు మనకు అలాంటి not allowed.
ఉమ్, ఉమ్,
ఈ మిగతా ఎదవలంటే ఇంకా అది అదే పని. మగాళ్ళు అమ్మాయిలుగా ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే మరి వాళ్ళే కదా ట్రా ఎక్కువగా ఇది చేసేది.
అదే అదే.
మగాళ్ళ కంటే ఎక్కువ రకంగా అమ్మాయిలు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు.
ఉమ్,
ఏ ఏదైనా సరే మార్కెటింగ్ కోసమో లేదంటే ఇంకో దేనికోసం ఎక్కువ కాల్ సెంటర్స్.
అవునవును. అవును
నీకు తెలిసిందే కదా. అబ్బాయి ఫోన్ అబ్బాయి ఫోన్ చేస్తే పక్క ఉండు పక్క ఉండు అంటాం.
అవునవును.
అమ్మాయి ఫోన్ చేయగానే కాసేపు మాట్లాడతాం.
అవును.
కరువుగాళ్ళు అయితే ఇంకా తెలిసిందే కదా, లవ్వు.
ఉమ్.
కాల్ సెంటర్ అమ్మాయిని కూడా వదలరు.
అలా ఉంటది. ఎందుకు నాకు ఎక్స్‌పీరియన్స్ అయింది బేగంపేటలో.
ఆ, నీకా?
ఆ! ఇప్పుడు రెండు వేల పన్నెండు ఆ టైంలో
ఏమైంది? ఆహా, ఏమైంది?
ఒక ఇన్‌స్టిట్యూట్ ఒక ఇన్‌స్టిట్యూట్ ఉంటది.
ఆ,
కన్సల్టెన్సీ అనుకో. కన్ కన్సల్టెన్సీ అరువు బొక్క అనుకుంటే ఆ కన్సల్టెన్సీకి ఇంకో కన్సల్టెన్సీ, అసిస్టెంట్ కన్సల్టెన్సీ అరువు బొక్క.
ఆహా, ఆ, ఆహా, ఓ- ఓకే.
ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఎక్కడంటే అబీర్పేట అది ఏదో ఉంటది. లాల్ బంగ్లా రోడ్డు ఐడియా ఉంది కదా!
ఆ, అవునవును. ఆ, అవును.
ఆ రోడ్లో నడుచుకుంటూ వెళ్తే ఒక పాంప్లెట్ నా మొఖం మీద పడింది. ఎవడో ఇసిరి కొట్టి వెళ్ళిపోయాడు.
ఆ,
అందులో బీపీఓ కాల్ సెంటర్ జాబ్ అని ఉంది.
ఆ,
మనకప్పుడు ఏ జాబు లేదు. అర్రే! భలే ఉందే అని చెప్పి ఆఫీస్ లోపలికెళ్ళాను.
ఉహు, ఉమ్, ఆ, ఆ,
ఆఫీస్ లోపలికి వెళ్ళగానే బురదగుంట ఉంది. అం అందంగానే అందంగానే ఉంది.
ఉమ్, ఆ,
ఆ బురదగుంట ఇలాగా జాబు అది ఇది అని చెప్పి చెప్పింది. ఎక్స్‌ప్లెయిన్ చేసింది. అంతా బావుంది. ఓకే. సూపర్ అబ్బా! ఇది ఇది అనుకున్నా.
ఉమ్,
లాస్ట్‌లో ఆ! ఒక ఐదు వందలు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలండి అన్నది.
ఉమ్, ఆహా, ఆహా,
నా దగ్గర ఐదు వందలే ఉన్నాయి. ఇంకేమీ లేవు ఆ నెలకి.
ఆహా.
హాస్టల్ ఫీజు కట్టే ఆ!
కట్టి పడేసావా?
ఆ!
ఆ,
అడిగాను. మేడం నా దగ్గర ఇవే ఉన్నాయి. ఇంక డబ్బులు కట్టక్కర్లేదు కదా!
ఉమ్, ఉమ్.
అంటే, "ఏయ్! ఐదు వందలు సరిపోతాయి. మీకు జాబ్ వచ్చేసింది" అని అన్నది బురదగుంట. ఆహా! అమ్మాయి కదా! అబద్ధాలు ఆడరు, మోసం చేయరు, నిజమే చెప్తారు కాబోలు అని చెప్పి ఐదు వందలు కట్టేశాను.
ఆ,
నెక్స్ట్ రోజు రమ్మంది.
ఉమ్,
ఎవడిదో గొట్టంగాడి నెంబర్ ఇచ్చింది.
ఉమ్,
ఆడికి ఫోన్ చేస్తే, "ఆ! మీరు ఏదో నారాయణ కూడా ఏదో ఉంది. అక్కడికి వచ్చేయండి" అన్నాడు. ఆ! ఓకే. అయితే రెండు వేలు పట్టుకొని వచ్చేయండి అన్నాడు. ఆ!
ఆ,
మళ్ళీ రెండు వేలు ఏంటి? ఐదు వందలు కట్టాను కదా!
ఆ,
మళ్ళీ రెండు వేలు అంటాడేంటి? ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఐదు వందలు బొక్కే కదా! పోయినట్టే కదా! అనుకున్నాను.
ఆ,
ఇంకా రెండు వేలు లేకపోతే ఇంక not allowed అన్నాడు ఇంకాడు.
ఆహా.
రెండు వేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఏ అమ్మాయి తగులుతది. అబ్బాయి రెండు వేలు కట్టేసుకున్న తర్వాత మళ్ళీ రేపు రమ్మంటది. నాలుగు వేలు అంటది. వీళ్ళు ఇలాగే నేను వెళ్ళాను.
ఇదంతా Continuous process.
ఆ! ఆ బురదగుంట దగ్గరికి వెళ్ళాను. అడి కడిగేద్దామని చెప్పేసి.
ఉమ్.
ఏ బురదగుంట ఐదు వందలు కడితే సరిపోద్దన్నావు కదా! రెండు వేలు అడుగుతున్నాడు మళ్ళీ అని అడుగుదామని వెళ్తే అక్కడ అది లేదు. ఈరోజు ఇంకో బురద బురదగుంట వచ్చింది మళ్ళీ.
ఆహా.
ఆ! మాకు తెలదండి ఆ బురదగుంటను అడగండి అంటుంది. దాని ఫోన్ నెంబర్ లేదు. అది ఎక్కడ ఉంటుందో తెలదు. ఏమీ తెలదు.
ఆ, అరే.
ఇంకేం తిరుగుతాం అని చెప్పేసి ఇంకా నేను కూడా ఐదు వందలే కదా! ఐదు వందల కోసం తిరిగితే ఇది మళ్ళీ నా మీద ఏ రేప్ కేసు ఎట్టిందనుకో అయ్య బాబోయ్! సావాలి పీక్కోలేక.
ఐదు వందలు కోసం.
<chuckles> ఇలాగా అమ్మాయిల్ని అడ్డెట్టుకొని ఇలాంటియన్నీ చేస్తా ఉంటారనమాట.
ఆ, ఉమ్, ఉమ్,
ఇలాంటి ఈ జాబులు ఎందుకు పెట్టుకుంటారంటే మగాళ్ళు మగాళ్ళకి ఇలాంటి వాటిల్లో తెలుసు. మగాళ్ళు మగాళ్ళు పాపం మోసం చేసుకోలేరు.
ఉమ్,
అమ్మాయిలనుకో నమ్మించి మోసం చేసేస్తారు.
ఉమ్, ఉమ్, అదే
అందు గురించి అందు గురించి ఈ శనగుంటలను ఎక్కువగా ఆహ్, జాబుల్లోకి తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి జాబుల్లోకి ముఖ్యంగా. అంటే ఆ!
అసలు ఎంకరేజ్ చేయవా?
ఇప్పుడు య అవతలోడిని పడగొట్టడం కోసం హనీ ట్రాప్, మనీ ట్రాప్ ఇలాంటి ట్రాపులు చేయడం కోసం ఇలాంటి బురదగుంటల్ని రిక్రూట్ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఓహో.
మనకే ఎవరిని ట్రాప్ చేస్తాం? మనమే సరైన ట్రా ట్రాప్‌లో పడిపోయి ఏడుసాం. మనకే ట్రాకు సరిగా లేదు.
అదే.
అందు గురించి ఇలాంటివి అన్నీ
మళ్ళీ నీ మళ్ళీ నీ ఆఫీస్ లో పెట్టుకుంటే నీకు చెడ్డ పేరు వస్తుందనా?
ఆ! చెడ్డ పేరా? అది నన్నే ముంచిపోద్దది. నన్ను ట్రాప్ చేసేత్తది శనగుండ.
నేను ట్రాప్.
అసల ఒకసారి ఎక్స్‌పీరియన్స్ అయింది నా జీవితం మొత్తంలో ఇంక లేడీస్ జోలికెళ్ళకూడదు. మోస్ కన్నింగ్, కన్నింగ్ ఆహ్, దాన్నేమంటారు ఇంకంతే కన్ని బురదగుంటలు.
ఉమ్,
ఇంక బురదగుంట అంటే బురదగుంటలో ఒకసారి పడ్డాం సరిపోయింది. మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం వెళ్తాం? అదేమన్నా కాఫీయా కలర్ ఒకలా ఉంది కదా తాగేయడానికి.
ఆ,
కాఫీ కా బురద ఒకే రంగులో ఉంటాయి. అంత మాత్రాన రెండు ఒకటి కాదు.
ఉమ్.
Both are not same.
అసలు ఇప్పుడు అంటే మీ ఆఫీస్ లో ఒక్కళ్ళు కూడా ఉండరా?
ఏ ఛ! ఛ! ఇంకా ఈ బురద గుంటలని పెట్టుకోవడం వల్ల మగాళ్ళకి ఒక జాబ్ బొక్క. ఒక బురద గుంట ఒక మనిషిని ఒక రో ఒక కుటుంబాన్ని రోడ్డున పడేసినట్టు ఒక బురద గుంట. అదే జాబ్ ఒక మగాడికి ఇచ్చామనుకో, ఆ మగాడి కుటుంబం మొత్తం వాళ్ళ అమ్మ, నాన్న, పెళ్ళైతే వాళ్ళ వైఫు, పిల్లలు వీళ్ళందరూ బాగుపడతారు.
ఉమ్, ఉమ్,
ఈ బురద గుంటకిస్తే ఈ బురదగుంట ఒకటి ఎదుగుద్ది. బురదగుంట ఏం చేత్తది ఇంకా?
ఉమ్.
ఇంక ఇదే పనులు చేసి అందరిని ఆరిపేస్తా ఉంటది.
ఆ, అంటే ఇప్పుడు అంటే నిజాయితీ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వవా?
వాళ్ళకైనా నేనెందుకివ్వాలి? నాకు తెలదు. నాకు ఏ అమ్మాయి ఎవ ఏది బురదగుంటో.
అదే అంటే నీకు అంటే మైండ్ లో అలా పడిపోయింది, అప్పుడు మోసపోయింది, ఇంకా అలా కంటిన్యూ అవుతుంది అంతేనా?
ఆ! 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 అద అదొక్కటే కాదు చాలా ఇన్సిడెంట్లు జరిగినియి.
ఆహా, చాలా జరిగినాయా?
హ్మ్.
అయితే వినాల్సిందే.
ఆ! అంటే ఇంక ఇప్పుడు చెప్పలేము గానీ, ఎందుకు ప్రతీదీ చెప్పుకోవడం. కేసులు పెడతాయి అట్రాసిటీ కేసులని. ఇప్పుడు ఎగ్జాంపులు ఒక బురదగుంటుంది.
ఉమ్,
ఆఫీస్ పెట్టి ఆహ్, జాబ్ ఇచ్చి అన్ని చేసాం.
ఉమ్.
ఇంకో కొత్తిమీర గాడితో రాత్రి దబాంగ్ దబాంగు.
ఆ,
ఆఫీసులో ఉండమని చోటు ఇచ్చాం. మనకు రెంట్ వేస్ట్ కదా అని చెప్పేసి.
ఆ,
ఇది ఇంకొకడితో దబాంగ్ దబాంగ్. ఏంటి దబాంగ్ దబాంగ్ అంటే, ఏంటి ఆ!
గెస్ట్ హౌస్ ఆ-
ప్రైవేట్ లైఫ్‌లోకి వస్తున్నావు నువ్వు పర్సనల్‌లో అని అన్నది. నువ్వు అర్జెంట్‌గా ఆ!
ఆఫీస్ గెస్ట్ హౌస్ చేసిందా?
ఆ! గె ఆ! గెస్ట్ రూమ్ కూడా కాదు లాడ్జి ఓయో రూమ్ చేసేసింది. ఆహా! ఆ కింద అద్దెకిచ్చినోళ్ళు అది మంచి కా నేను తీసుకున్నది కూడా ఫ్యామిలీస్ ఉండే ఏరియాలో ఆఫీసు.
ఆ, ఆ, నిన్ను కూడా ఎవరు రమ్మంటున్నారా వెళ్తే?
ఆ! న న నన్ను <clears throat> ఎందుకు బాబు నువ్వు ఏ ఆఫీస్ ఇది ఓయో రూమ్స్ అని పెట్టుకో, లాడ్జ్ అని పెట్టుకో అని అన్నారు.
అసలు పైన ఏం జరుగుతుందని వెళ్ళావా?
ఆ! ఆ! రాత్రి సౌండ్లంట కిందోళ్ళకి. మాది పై ఆఫీస్ పై ఫ్లోర్, కింద ఫ్లోర్ ఏమో ఓనర్స్ ఉంటారు.
ఓనర్.
బాబు రాత్రి దెయ్యాలు ద దెయ్యాలు ఏయన్నా ఏసుకుంటున్నాయేమో చూడు బాబు ఒకసారి అనంటే, ఒకరోజు ఇంకా సీసీ కెమెరా పెట్టాను.
ఆహా, ఉమ్, ఆ,
సీసీ కెమెరా పెట్టిన తర్వాత ఆ శనగొండ ఉంటది కదా! శనగొండ, శనక్కాయ గాడు ఇద్దరూనే నా మీద పోలీస్ కేసు పెట్టేశారు.
ఉమ్,
ఈ ఈ ఈ దూల ఈ దూల శనగుండ ఉంది కదా! ఇదేమో అట్రాసిటీ కేసు పెట్టేసింది. నేను ఇంకా ఏమి అనలేదు.
ఆహా,
మళ్ళీ క్యాస్ట్ ఇంత మధ్యలో క్యాస్ట్ ఎందుకొచ్చిందో అర్థం కాలేదు నాకు.
ఆహా,
నేనేమన్నాను? తిట్టాను. బూ బూతులు తిట్టాను. ఏది ఏంటి ఈ పనులు లంబూజా
ఆ,
పు పుంకు ముఖమేసుకొని ఇలాంటి పనులు చేస్తావా నువ్వు ఆఫీసు? ఆఫీస్ అంటే దేవాలయం కదా! ఆ మాత్రం తెలదా నీకు?
ఉమ్,
కార్యాలయం అంటే పనిచేసే ఆలయం. ఇలాంటివి చేస్తారా?
ఆ,
ఆ! రాత్రి ఏసేసుకోవడం ఆహ్, అయిపోద్ది. మళ్ళీ పొద్దున కూడా లేనప్పుడు తడిమేసుకుంటారు ఒకరికొకరు.
పిలిపించుకుంటారా?
ఆ! ఏ ఇంకేటి రొమాంటిక్ టచ్‌లు. టచ్. ఎ అసలు ఆహ్, నా ముందే అంటే నేను చూడకుండా చేస్తా.
నీ- నేముంది
నేను చూడననుకుంటారు. చూస్తాం కదా! ఎవరో ఒకరు చెప్తారు కదా!
చూసా.
ప పక్కనోళ్ళు ఇద్దరు, ముగ్గురు చెప్తారు కదా! ఇగో ఈళ్ళు ఇలా ఉంటున్నారని.
ఆ,
పని చేయడం మానేసి రొమాన్స్ చేసుకుంటున్నారు.
ఆ, నువ్వు చూ
ఈళ్ళ కోసం నేనేదో హనీమూన్ ఏర్పాటు చేసినట్టుంది నేను.
ఆఫీస్ హనీమూన్ ఏర్పాటు చేసినట్టు.
ఆ! డబ్బులు బొక్క నాకు. గెట్ ఔట్ అన్నందుకు you fucking boy నీ మీద atrocity case putting I will put in centre jailing ఏదో అన్నది ఇంగ్లీష్‌లో. అయ్య బాబోయ్! దీనమ్మ ఇంగ్లీషోయ్. నేను కామ్ బెంగ అనుకోని సర్లే పెట్టు నేను చూస్తానని చెప్పేసి అన్నాను.
ఆ,
ఇంక తర్వాత పెట్టింది కదా!
ఆ,
నేను కూడా నా ప్రూఫ్‌లు చూపించి ఇది దీని వ్యవహారం అంటే నన్ను ఇంకా ఆ ఆళ్ళ క్యాస్ట్ వాళ్ళతోనే నన్ను రెండు పీకులు రెండు దెబ్బలు వేయించాను. మీ గౌరవం పోగొడుతుంది.
ఆ,
మీకు నేను నేను ఈ క్యాస్ట్ ఫీలింగ్ నాకు అసలు దాని క్యాస్ట్ కూడా తెలీదు నాకు.
ఉమ్,
అలాంటిది అట్రాసిటీ కేసు పెడుతుంది అంటుంది. మీ క్యాస్ట్ పరువు తీస్తుంది గుంట. ముందు ఈ బురద గుంటను అర్జెంట్‌గా వెలేసేయండి మీ క్యాస్ట్ నుంచి అని చెప్పేసి అంటే ఆళ్ళు ఎలేసారు.
ఆ.
ఇప్పుడు ఈ పిచ్చి ముండ ఎక్కడెక్కడో తిరుగుతుంది.
ఎలా ఉంటారు? అందు గురించే బురద గుంటలకి అసలు అసలు బురద గుంటలు కూడా మనకు తెలదు. ఎందుకు ఆ బురదలో మనం పడ్డం? అందుకే నువ్వు నాకు మొగోళ్ళని చూడు, మంచి లేనోళ్ళని, పేదోడైనా పర్లేదు.
ఆ, అదే. ఉమ్, అలా చూడమంటావా?
ఒక అమ్మాయికి ఒక ఒక అమ్మాయి వాడికి బురదగుంటో తెలదు, ఏమో తెలదు, దానికి జాబ్ ఇచ్చి ఒక మగాడి పొట్ట కొట్టేయకంటే మగాడికి ఇస్తే బాగుంటుంది కదా లైఫ్.
ఆ,
మ్యాక్సిమం మగాళ్ళు అంత ప- పని విషయంలో అంత దరిద్రంగా ఉండరు.
ఉమ్, అవునవును. ఇప్పుడు నీకు
వాడేసుకున్న బా ఆ, కొంచెం
పర్లేదా, కొంచెం స్కిల్స్ తక్కువ ఉన్నా మగోడే కావాలంటావు.
ఆ, అంతే పని చేస్తారు. పడ్డా మాటలు పడ్డా ఏమన్నా ఉన్నా అవి కేసులు పెట్టడాలు అవి ఉండవు మనకు, ఫేక్ కేసులు.
ఉమ్,
మహా అయితే ఆడు తిట్టేసి పోతాడు అంతే.
ఉమ్.
ఈ శనగ అలా కాదు, మన జ- మన ఆస్తి మొత్తం రాయించుకుందామని చూస్తారు. అందుకు దో- వద్దు.
ఉమ్,
కావాల్సి నువ్వు పెట్టుకో, నీ ఒక ఆఫీ ఒక ఆఫీస్ పెట్టుకోని.
సరే. ఆ, నాకు వద్దులే నాయన.
ఉమ్, నీ నీకు అంతగా డౌట్ ఉంటే ఇంకా మాకు మన కామెంట్లు ఎవరో ఒకరు మన వీడియోలు చూసిన వాళ్ళు చెప్తారు శనగ గురించి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటనేది.
ఉమ్,
వాళ్ళు పెట్టుకోమంటే నేను పెట్టుకుంటా.
వద్దులే కానీ నువ్వు ఎంత క్లారిటీ చెప్పిన తర్వాత
ఉమ్, ఉమ్. <clears throat>
మనం ఏమన్నా ఐ- అదండి ఎంఎన్సీ కంపెనీలు కూడా కావు.
ఆ, ఆ, అది మనకెందుకు, మన చిన్న కంపెనీ, రత్తాల కంపెనీ కాదు, పెద్దాపురం కంపెనీ కాదు, మనకెందుకు లేడీసు.
ఉమ్,
మన ఏదో క్వాలిటీగా కంటెంట్ అందించుకునేది.
ఉమ్. అందులో మళ్ళీ న్యూస్ ఛానల్ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటది.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంక వీళ్ళకి ఇంక అదే పనిలో ఉంటుంది. మనకి బురద కూడా నెట్టుకుంటా.
మళ్ళీ ఎప్పుడన్నా అర్ధరాత్రి ఎప్పుడన్నా నువ్వేమన్నా పిలిచావంటే ఏదో తప్పుగా అనుకుంటారు.
ఆ, మరే అయ్యా ఈ రూమ్కి పిలిచాడు boss, what is this nonsense, నా పత్తిత్తి.
పన్నెండు గంటలకు పిలిచారంటారు ఎవరు.
ఉమ్, ఎందుకు వచ్చింది అబ్బాయితో అనుకో, ఆడికి అలాంటి అసలు ఏమి ఏముంటుంది, ఆ పది ప్రాబ్లం ఉండదు.
ఉమ్,
అందు గురించి అది నేనైతే క్లారిటీగా ఉన్నాను. నువ్వైతే మంచి పనోడిని చూడు అంతే. కాబట్టి నాకు ఆ, ఈ అమ్మాయిలు బురద గుంటలు మనకు వద్దు, వాళ్ళ జోలికి వెళ్ళను, నాకు మగాళ్ళే కావాలి. ఫ్యూచర్లో నేను ఇంక దీన్ని మగజాతి ఆణిముత్యం కింద ఎదిగి మొత్తం అంతా మగజాతే ఉండాలి ఉద్యోగాల్లో.
ఉమ్,
అప్పుడు ఆ లేడీ ఈ బురద గుంటలన్నీ బయటకు వచ్చి మాకెందుకు జాబులు ఇవ్వట్లేదని చెప్పేసి రోడ్డు ఎక్కి ఉద్యమాలు చేసి రోజులు రానున్నాయి త్వరలోనే. ఆ రోజులు వస్తాయి. మాకెందుకు ఉద్యోగాలు ఇవ్వరు మీరు అని చెప్పి, మీరు కరెక్ట్గా ఉంటే ఇస్తాం, మరి మీరు కరెక్ట్గా లేరు కదా అని చెప్పి మనం అంటాం.
ఉమ్, ఉమ్.
ఆ! ఈ బురదగుంటలు ఎక్కువైపోతున్నాయి. అందు గురించి ఆహ్, జాబులోకి తీసుకోవాలంటే భయమేస్తుంది. మొ
అందరినీ లేడీస్ వేసుకుంటున్నట్టున్నావు.
ఆ! అందరినీ కాదు.
ఉమ్, అదే.
ఇలా ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు ఒక అడవిలోకెళ్తాం.
ఉమ్,
ఆ! సింహం ఒక సింహమే. మిగతా సింహాలన్నీ ఏం బానే ఉన్నాయి. ఒక సింహం తింటుంది.
ఉమ్,
ఇంక మరి మిగతా సింహాల దగ్గరికి మనం ఎళ్ళం గదా! ఒక సిం ఒక సిం ఒక సింహమే కదా తింటుంది.
ఉమ్, అవును.
మిగతా సింహాలు తింటలేదు కదా అని చెప్పి మిగతా సింహాల దగ్గరికెళ్ళం కదా!
ఉమ్,
ఇది అంతే. బురద గుంటలు రెండు, మూడున్నా మనం జెండర్‌ని బట్టి దూరంగా ఉంటాం. ఏ బో ఏది బురద గుంటో మనకు తెలదు కదా!
ఉమ్, అదే అదే.
అందు గురించి. ఆ!
ఉమ్, ఏ,
అందరూ అలా ఉండరు. కానీ చేసి పనుల వల్ల, బురద గుంటల వల్ల మగాళ్ళు భయపడి దూరంగెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అందు గురించే <clears throat> ఏంటి, ఇప్పుడు పెళ్లి చేసుకోవాలన్నా భయపడుతున్నారు.
ఉమ్,
లవ్ చేయాలన్నా భయపడుతున్నారు.
ఉమ్,
వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలన్నా భయపడుతున్నారు. అసలు ఆళ్ళతో సహవాసం అంటేనే భయపడుతున్నారు. జాబ్ ఇత్తే కేసు.
ఉమ్.
పెళ్లి చేసుకుంటే కేసు. మళ్ళీ భరణం బొక్క. ఇంత చేసుకొని. ఇయన్నీ ఎందుకు?
ఆ,
రే రో ఫ్యూచర్‌లోనే మగాళ్ళు మారిపోతారు. మైండ్ సెట్ మారిపోద్ది. ఏ మాకు పెళ్ళిళ్ళొద్దు, మాకు అమ్మాయిలే వద్దు, మేము చాలా బిందాస్‌గా ఉంటాం అనుకుంటారు అంటారు.
ఆ, ఇంకా జాతి మనిషి జాతి అర్థం అయిపోయినా పర్లేదు మాకు పెళ్ళొద్దు.
చె ఆ! యాక్చువల్‌గా మగజాతి అంతమైపోతుంది. దగ్గరికొస్తుంది. మగాళ్ళు పుట్టట్లేదంట.
ఆ,
తక్కువ ప- తక్కువ మంది పుడుతున్నారంట.
ఆ,
అమ్మాయి అమ్మాయిలకి అబ్బాయిలు దొరకరు. అదొక కరువు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మాయిలకి అవకాశాలు రావు. అదొక కరువు.
ఉమ్,
ఇంక ఈళ్ళు రోడ్డెక్కి మాకేంటి పరిస్థితి అనే రోజులు వస్తాయి దగ్గర. అది. అలాగా మరేం చేస్తాం? అందరూ ఇక మ్యాక్సిమం సొసైటీలో స్క్రాప్ ఎక్కువైపోతూ ఉంటే మనం ఏం చేస్తాం? మంచి అమ్మాయిలు తగ్గిపోతున్నారు. అది బాధ.
ఉమ్,
మంచి మంచి వాళ్ళందరూ ఇళ్లల్లోనే ఉంటారు. బయటికి రారు కదా!
ఉమ్, అవును.
చాలా తక్కువ మంది ఉంటారు బయటికి. జా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకుంటే హ్యాపీగా ఉన్నదాంట్లో తృప్తి పడుతూ ఉంటారు.
ఉమ్,
ఈ తృప్తి లేని బురద గుంటలు ఉంటాయి. డబ్బులు ఎక్కువ వేసేయాలి అని చెప్పేసి, డబ్బులు సంపాదించాలి షార్ట్ కట్ అని చెప్పేసి
అవును. ఉమ్,
పక్కనోడిని ముంచేసి ఎదిగేస్తా ఉంటాయి. అలాంటి బురద గుంటలు మనకి ఏం గుర్తుపట్టలేము. మనకు అంత మెచ్యూరిటీ లేదు.
ఉమ్.
కాబట్టి నాకు నో లేడీస్, ఓన్లీ బాయ్సే.
మనం ఆ అబ్బాయికి జాబ్ ఇస్తే ఏంటంటే కుటుంబానికి ఆహ్, ఓ కుటుంబం బాగుపడుద్ది.
ఉమ్,
ఆడ ఇంట్లో డబ్బులన్నీ ఆ కుటుంబానికి ఇచ్చుకుంటాడు. కుటుంబంలో బాగుపడుద్ది. పెళ్ళైతే పెళ్ళాం అది ఉంటారు. అమ్మాయికి ఇచ్చామనుకో అది ఏ బాయ్ ఫ్రెండ్‌కి పెడద్దో తెలదు.
ఉమ్,
అసలు పెడద్దో లేదో తెలదు. ఫ్యామిలీకి ఇద్దో లేదో, అసలు ఫ్యామిలీ ఉందో లేదో మనకేంటి? మనకేం తెలుసు?
ఉమ్,
అమ్ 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 అమ్మాయి అంటే మంచోళ్ళు ఇచ్చేస్తారులే గానీ ఎందుకులే మనకు రిస్క్.
ఉమ్,
తేడా ఏ ఏ తేడా వచ్చిందంటే మళ్ళీ కేసులు, బీసులు మనకి ఎందుకొచ్చినియి ఈ తలనొప్పి.
ఆ,
అందుకు. హ్మ్. అమ్మాయిలొద్దు మనకి.
ఉమ్, ఓకే. ఉమ్.
కావాలితే నువ్వు పెట్టుకో.
నాకు ఆఫీస్ లేదు, నేను ఏడ పెట్టుకునేది?
హుహు. ఓకే. ఓకే. ఆఫీస్ ఉంటే పెట్టుకుంటావు.
అలా అని కాదు, నువ్వు చెప్తే నువ్వు నువ్వు చెప్పిన తర్వాత నువ్వు చెప్పేదన్నా ఏదో భగవద్గీత చెప్పినట్టు చెప్తా ఉంటావు.
ఆ! <coughs> హ్మ్. ఓకే. ఓకే.
అలాంటి అలాంటి ఫాలో అవ్వాలి.
హ్మ్. కా నేనే నేను చెప్తున్నానని కాదు. మామూలుగా ఎవరిని అడిగినా చెప్తారు.
ఉమ్, చాలా సమాజంలో చాలా మంది చెప్పుకోలేక లోపల దాచుకుని ఉన్నారు.
ఉద్యో హ్మ్. ఇప్పుడు ఉద్యోగం అవసరం మగాడికంటే ఆహ్, ఆహ్, లేడీస్‌కి ఎక్కువ అవసరమా? మగాళ్ళకి ఎక్కువ అవసరమా అంటే మగాడికే ఎక్కువ అవసరం. నాది నా నాకు తెలిసి. నా ఎందుకంటే అతను నమ్ముకొని ఒక ఫ్యామిలీ ఉంది. అతను నమ్ముకొని ఒక ఆడపిల్ల వస్తది రేపు. అమ్మాయి అంటే ఎలాగో వెళ్ళిపోద్ది.
ఉమ్,
చేసినా చేయ ఉద్యోగం అమ్మాయికి ఆప్షను. మగాడికి అవసరం.
ఉమ్,
చాలా తేడా ఉంది ఆప్షన్‌కి, అవసరానికి.
అవును. ఉమ్,
ఆప్షన్ కోసం అమ్మాయిలు చేసేస్తున్నారు. అవసరం ఉన్న చోట చాలామంది మగాళ్ళు మిస్ అయిపోతున్నారు జాబులు. అది పరిస్థితి.
ఉమ్.
అంతే. అందు గురించి నేను మగజాతికి మాత్రమే. అది.
మన జాతికి
యెస్. మగజాతి ఆణిముత్యం.
బ్రాండ్ అంబాసిడర్వా?
ఆ! బ్రాండ్ అంబాసిడర్‌నో లేదంటే ఆడి కార్‌నో, బెంజ్ కార్‌నో ఏదో ఒకటి. <coughs> ఏదైనా గాని. అది పరిస్థితి. అంతే. ఇది ఫిక్స్.
మా జాతిని మీద అంటే ఇంకా సపోర్ట్ గా వాళ్ళని బతికించడానికి నువ్వు శాయశక్తిలో ప్రయత్నిస్తావు.
అంతే. హ్మ్. ముందు మగాళ్ళు, తర్వాత ఫ్యూచర్‌లో అవసరమైతే ఆ అమ్మాయికి నిజంగా జెన్యూన్ అయితే అప్పుడు.
మగాళ్ళు బాగు బాగుంటే ఆటోమేటిక్ అందరు బాగుంటారు.
అంతే. అది సమాజం. ఆ! నువ్వు నువ్వు తెలుసుకుంటు నీ నీకు నేను చెప్పక్కర్లేదు. అది. అంతే. ఉంటాను మరి. చూడైతే. మంచి అబ్బాయిని చూడు. లేదా నువ్వే వచ్చేయి పర్లేదు.
ఎంత ఇస్తారు శాలరీ?
ఆ! శాలరీ ఇత్తాంలే. మరి ఎంత ఇస్తారేంటి? టైంకి ఇస్తున్నామా లేదా కావాలి.
సర్లే చూడలే.
ఉమ్, అబ్బా ఆ, ఈ- ఓకే చూస్తాను అయితే.
ప్రెషర్ ప్రెషర్ అయినా పర్లేదు.
ఎంతైనా
ప్రెషర్ అయినా పర్లేదు, మనం ఏం ప్రెషర్ పెట్టం.
ఫ్రెష్. ఓకే ఓకే, ఫ్రెష్ అయినా నువ్వు నేర్పించుకుంటావు.
ఉమ్.
ఉమ్, సరే.
అలా అలా మన మగజాతిని నేను ఫెమినిజం అయినా మెనిజం కూడా ఉండాలి.
ఉమ్,
నేను మెనిస్ట్ని పక్కా.
ఉమ్,
అదనమాట. ఓకే మరి.
ఉమ్, సరే, మంచి ఉన్నారులే చాకులు లాంటి కుర్రవాళ్ళు.
ఉమ్. చాకులాంటి కూరల్లో చింతపండు అయితే తెప్పకుండా ఉంటే చాలు మనకి. అందరికాడికి ఏది తెంపుకుంటుంది పోయారంటే మళ్ళీ అదో బాధ. మనకి సాకులు అయ్యి వద్దు, కత్తులు సాకులు కటార్లు. జ- పని చేస్తే చాలు మనకి, సున్నితంగా ఉండేవాళ్ళు.
ఉమ్, సరే సరే.
ఓకే మరి. ఆ, ఉంటా.